హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక మీ అందరికీ కూడా చాలా ఉపయోగపడే వీడియో అండి. దానికన్నా ముందు నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకుని అందులో నా ఐడి raji1122@CM4 అనమాట. అలా కాకుండా మీరు కనుక సబ్స్క్రిప్షన్ తీసుకుంటే కనుక మీకు టెలిగ్రామ్లో కొన్ని వీడియోస్ అనేవి నేను షేర్ చేస్తాను, అవి కూడా సాటిస్ఫై అయ్యే విధంగా ఉంటాయన్నమాట. సో మంత్లీ 10 వీడియోస్ అయితే నేను షేర్ చేస్తాను. కింద సబ్స్క్రిప్షన్ కనిపిస్తుంది, అంటే జాయిన్ ఆప్షన్ కనిపిస్తుంది, వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. సో మంచిగా ఒకటండి నేను చెప్పాలనుకుంటూ ఉన్నాను ఏంటంటే, చాలామంది తొందరపడిపోతూ ఉంటారు. ఎందుకండి అంత తొందర? మంత్లీ 10 వీడియోస్ అని చెప్పాను కదా, నేను ఓపిక్గా నీట్గా నేను అప్లోడ్ చేస్తాను. నేను అప్లోడ్ చేయాలి అంటే దానికి నాకు పీస్ఫుల్ మైండ్ ఉండాలి. పీస్ఫుల్గా ఉన్నప్పుడు క్లియర్ కట్గా నేను మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్, ఒక సంఘటన గురించి అంటే ఒక సిచ్యువేషన్ గురించి మీకు వీడియో చేస్తున్నప్పుడు దాని గురించి మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పాలి. అలా నేను చెప్పడం ఎంత ఇంపార్టెంటో మీరు చూసేటప్పుడు, అంటే ఆ వీడియోస్లో మీరు చూసేటప్పుడు నా వాయిస్ మీరు వినేటప్పుడు అంతే ప్రశాంతంగా క్లియర్ కట్గా ఎవరూ లేనప్పుడు ఓపిక్గా కూర్చొని వింటే అక్కడ ఏముంది మ్యాటర్ అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా అందరూ ఉన్నప్పుడు హెడ్ ఫోన్స్ పెట్టుకొని వినడం కానీ, లేదా ఏదో పని చేసుకుంటా, లేదా డ్రైవింగ్లో వెళ్తూ హెడ్ ఫోన్స్ పెట్టుకొని వినడం కానీ, ఇలాంటివి చేయడం వల్ల అస్సలు ఇంట్రెస్ట్ అయితే మీకు ఉండదు, సాటిస్ఫై కూడా అవ్వదండి, చెప్తూ ఉన్నాను. అంటే ఓపెన్ ప్లేస్లో మీరు ఎవ్వరూ లేని ప్లేస్లో కావచ్చు, ఒంటరిగా ఉన్నప్పుడు పీస్ఫుల్ మైండ్తో ఉన్నప్పుడు వింటే దానికి రిజల్ట్ చాలా బాగుంటుంది. అది చాలా రోజుల నుంచి చెప్పాలనుకుంటూ ఉన్నాను, బట్ నేను మర్చిపోతూ ఉన్నాను అనమాట. వీడియోలో టాపిక్ చెప్తూ ఉంటాను కదా, అది మర్చిపోతూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. జనరల్గా ఏంటంటే, మన బాడీ ఉన్న స్ట్రక్చర్ని బట్టి చూసినట్లయితే అబ్బాయిలకి ఏమవుతూ ఉంటుందంటే, ఒక్కొక్కసారి వాళ్ళకి ఫీలింగ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా, అంటే హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. కొన్ని రకాల హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు ఏమవుతూ ఉంటుందంటే వాళ్ళకి ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. ఆ టైంలో ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కువగా జరుగుతుంది, అంటే ఫోర్స్గా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కువగా జరిగి ఫోర్స్గా జరుగుతూ ఉంటుందో అప్పుడు ఏమవుతుందంటే ఆ నరాలు కూడా కొద్దిగా సాగినట్టుగా అవుతూ ఉంటాయన్నమాట, అంత ఫోర్స్గా. సో అవి ఆ హార్మోన్స్ వల్ల ఎక్కువగా వ్యాకోచించి సో వాళ్ళ పురుషాంగానికి ఫోర్స్గా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఆ టైంలోనే వాళ్ళు ఎదుటి వ్యక్తితో అంటే అమ్మాయితో ఇంటర్ కోర్స్ చేసి తర్వాత ఒక 2 to 3 minutes తర్వాత వాళ్ళకి స్పెమ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇది జనరల్గా మనందరికీ కూడా తెలిసింది. కాకపోతే ఒక 2 minutes 3 మినిట్స్కే అవుట్ అయిపోతూ ఉంటే కొంతమందికి సాటిస్ఫై అవ్వదు. అది అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా మా వైఫ్కి ఎక్కువసేపు చేయాలి ఇలా అనుకుంటూ ఉంటారు కదా. అఫ్ కోర్స్ అది నిజమైన మాట. ఎందుకంటే అమ్మాయిలకి ఎక్కువసేపు చేయాలి అంటే మీరు ఫస్ట్ బాగా చేయాలన్నమాట. అంటే ఇంట్రెస్ట్గా వాళ్ళకి ఇంట్రెస్ట్ తెప్పి చేస్తే కనుక ఎక్కువసేపు చేయనవసరం లేదు. అలా కాకుండా కొంతమంది కొట్టామా కట్టామా తెచ్చామా అన్నట్టుగా చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు చాలాసేపు చేయాల్సి ఉంటుంది. సో ఇలాంటి కారణాల వల్ల ఏం చేస్తూ ఉంటారంటే వయాగ్రా టాబ్లెట్స్ అలాంటివి వాడుతూ ఉంటారు, కొన్ని రకాల మందులు వాడుతూ ఉంటారు. వాటి వల్ల ఏమవుతుందంటే జనరల్గా ఇప్పుడు మీకు 2 to 3 మినిట్స్కి రిలీజ్ అవ్వాల్సినటువంటి ఆ స్పెమ్ అనేది ఈ టాబ్లెట్ వాడడం వల్ల ఒక్కొక్కరికి 4 అవర్స్ అయినా సరే రిలీజ్ అవ్వకుండా ఉంటుందంట. అలాగే ఒక్కొక్కరికైతే ఒక 1 డే కూడా అలాగే నిటారుగా ఉంటూ ఉంటుంది. సో ఇప్పుడేమవుతుంది, వ్యాకోచ్ ఇచ్చినటువంటి ఆ రక్త కణాలు ఏమవుతుందంటే ఎంతసేపటికి కూడా అలానే ఉంటే ఏమవుతుంది, ఫోర్స్గా జరుగుతుంది బ్లడ్ సర్క్యులేషన్. అలా ఫోర్స్గా జరగడం వల్ల ఒక్కొక్కసారి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అది ఎందుకంటే అందులో అంటే ఆ వయాగ్రా టాబ్లెట్లో వాడేటువంటి ఒక కెమికల్ సినాఫిల్ సిట్రిక్ అనేటువంటి ఒక చిన్న కెమికల్ అనేది అందులో ఉండడం వల్ల ఏమవుతుందో ఉంటుందంటే మీకు హార్ట్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఆ తర్వాత షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఎక్కువగా ఏంటంటే ఇలా టాబ్లెట్లు వాడడం వల్ల లేదా కొద్ది రకాల హార్మోన్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే షుగర్ ఎక్కువైపోయి పడిపోవడం, షుగర్ తక్కువైపోయి పడిపోవడం, ఇలా రకరకాలుగా జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా కొంతమందికి స్టమక్ పెయిన్ రావడం, ఇంకా ఏమంటే మెయిన్ థింగ్ అబ్బాయిల్లో ఎక్కువగా అంటే 100%లో 90%కి వస్తున్న ప్రాబ్లం ఏంటంటే కనుక అలా ఎక్కువసేపు నిటారుగా ఆ పార్ట్ ఉండటం వల్ల సో ఏమవుతుంటూ ఉంటుందంటే హార్ట్ ప్రాబ్లమ్స్ ఒకటి, రెండోది ఎక్కువగా పురుషాంగం దగ్గర నొప్పి రావడం, పురుషాంగం కింద ఉన్నటువంటి ఆ బాల్స్ దగ్గర ఎక్కువగా నొప్పి రావడం జరుగుతూ ఉంటుందన్నమాట. అది మీకు స్పెమ్ను తయారు చేసే బాడీలో ఉన్న పార్ట్ ఆ బాల్సే కాబట్టి చాలామంది దాన్ని రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. ఎలా అయినా అనుకోనివ్వండి, బట్ ఏంటంటే ఆ బాల్స్ దగ్గర ఎక్కువగా నొప్పి వస్తే కనుక మీరు ఇంటర్ కోర్స్ మళ్ళీ చేయడానికి మీకు దాదాపు 1 మంత్ వరకు గ్యాప్ వచ్చేస్తే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయన్నమాట. అంతేకాకుండా కొన్ని రకాల జబ్బులు కానీ ఎక్కువ ఎక్కువ ఏదైనా చేస్తూ ఉంటే అంతే కదా. కాబట్టి మనకున్న దాంతోనే ఎంతసేపు చేసామన్నది కాదు పాయింట్, ఎంతగా అమ్మాయిని సుఖపెట్టాము లేదా మనం సుఖం పొందాము అనేది మీరు ఆలోచించాలి. కానీ ఇంతసేపు చేస్తే సాటిస్ఫై ఉంటుంది, అంతసేపు చేస్తే సాటిస్ఫై ఉంటుంది అనేది పక్కన పడేసి ఎదుటి వ్యక్తి సుఖపడిందా లేదని గమనించండి. టైమింగ్ అనేది వదిలేయండి. సారీ. సో ఇలా మనం జనరల్గా వచ్చిన దాన్ని మనం ఫుడ్ విషయంలో కానీ లేదా మన లైఫ్ స్టైల్ మార్చడం వల్ల కానీ, ఇంకా కొన్ని రకాల హానికరం చేసేటువంటి మద్యపానం, ధూమపానం ఇలాంటి వాటికి జంక్ ఫుడ్స్కి దూరంగా ఉండి సో మనం హార్మోన్స్ అనేవి న్యాచురల్గా రిలీజ్ అయ్యేటట్టు చేసుకోవాలి. కానీ ఇలా కెమికల్స్ వాడటం వల్ల ఏమంటే మీకే ప్రాబ్లం అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి వీటి విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉంటారని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను. సో ఈ వీడియో మీ అందరికీ కూడా క్లియర్ కట్గా అర్థమైంది అనుకుంటూ ఉన్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching this video. Take care, bye.